నమస్కారం, ప్రగతి న్యూస్కి స్వాగతం. నా పేరు మానస. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో రమేష్ బేకరీ అధినేత రమేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 50 మంది నిరుపేద మహిళలకు మంచి నాణ్యమైన చీరలు మరియు చికెన్ బిర్యానీ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ రమేష్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో ప్రగతి సేవా సంస్థ ద్వారా అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Bandi Dhanunjay Reddy, secretary Chandrasekhar, Katuri Srinivasulu, joint secretary Yamaha Subrahmanyam, Vakati Ramesh Rao, Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
మైక్ దగ్గర పెట్టు. కింద కింద పంపు. ఇటు చూడండి, ఇటు చూడండి, నా ఇటు చూడండి, చూడండి.
మా ఎమ్మెల్యే చెప్తే కూడా వెనక నుంచి జనాలు.
Okay.
Cut చేస్తుంది.
కానీ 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 ఆయన పోయినావా? కానీ ఉండు ఉండు, ఆయన నన్ను పెట్టలే. కానీ కానీ ఒక చీర
ఒక్కొక్కరు వేస్తారు. లాస్ట్ అందరూ వేయకూడదు, చూపు పెట్టాలంతా.
Okay uncle, okay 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 అండి. కానీ అమ్మా కానీ.
మా మిత్రుడు రమేష్ బేకరీ అధినేత మా రమేష్ గారి 52వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఆయన ప్రతి ఏటా ఎక్కడో ఇక్కడ గతంలో నాయుడుపేటలో ఘనంగా చేసుకునేవాడు. అదేవిధంగా మన ప్రగతి సేవా సంస్థ మన కుటుంబం అంతా ఒకటైన తరుణంలో ఒక 4 ఏళ్ల నుంచి మన ప్రగతి సేవా సంస్థ తరపున మంచి కార్యక్రమం మనం అడిగిన వెంటనే ఒక 50 మందికి మంచి చీరలు, అదేవిధంగా మాకందరికీ పెట్టే మంచి బిర్యానీ కూడా, చికెన్ బిర్యానీ కూడా మీకు అందరికీ ఏర్పాటు చేయటం జరిగింది. చాలా సంతోషమైన విషయం. మా రమేష్ ఏది ఆయన పెట్టే దాంట్లో కానీ ఏదన్నా సహాయం చేసే దాంట్లో కూడా బలంగా గట్టిగా ఉంటుంది. అందుచేతనే అందరికీ ఇచ్చే బిర్యానీ మనం తినేదే వాళ్ళకు కూడా పెట్టాలన్న ఒక మంచి ఆలోచనతో మీకు అందరికీ మంచి చికెన్ బిర్యానీ కూడా ఏర్పాటు చేయటం చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా మా రమేష్ వృత్తిరీత్యా వ్యాపారం రమేష్ బేకరీ అంటే మన జిల్లాలో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అదేవిధంగా రమేష్ బేకరీని కోరుకుంటారు. ఏ వస్తువు ఏదైనా తినాలంటే కూడా అది బ్రెడ్ కాడ నుంచి వివిధ కేకుల రకాల వరకు మన ఏమి తినాలన్నా కూడా ఒక రమేష్ బేకరీ అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్కి సంబంధించిన ఆయన అధినేత మా రమేష్ మాకందరికీ మిత్రుడు అవటం, ఈ ఒక మంచి కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం చేయటం ఆనవాయితీగా వస్తుంది. చాలా సంతోషమైన విషయం. మా రమేష్ ఆరోగ్యరీత్యా సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని, అష్టైశ్వర్యాలు సంపాదించి ఇంకా 10 మందిని 100 మందికి తయారయ్యి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా ప్రగతి సేవా సంస్థకి ఒక వెనక బ్యాక్ బోన్ లాగా మా రమేష్. ఎందుకంటే ఇదే కాకుండా మేము ఏదైనా బాగలేని పిల్లలకైతే ఏమి, ఇంకా చదువుకున్న విద్యార్థులకి, పేద పిల్లలు సీటు వచ్చి ఇబ్బందులు పడుతున్న బిడ్డలకైతే ఏమి, ఏదో ఒక రకంగా ఎంతోమందికి ఈ ప్రగతి సేవా సంస్థ ఆసరా ఇస్తుంది. మొన్నటికి మొన్న ఒక పేద రెడ్డి పిల్ల ఒక అమ్మాయి కాల్చుకుంటే సైదాపురం మండలం మర్లపూడిలో ఆ అమ్మాయికి కూడా మేము ఒక 25,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే దురదృష్టం చేతం మనం కాపాడుకోలేకపోయాం, కానీ ఆ పాప చూస్తే చలించిపోతుంది. ఇలాంటి కార్యక్రమాలన్నిటి కూడా తన వంతుగా తను సాయం చేస్తూ 10 మందికి ఆదర్శం అవుతున్న మా రమేష్కి భగవంతుడు ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మా రమేష్కి సూళ్లూరుపేట నుంచి సూళ్లూరుపేట, నాయుడుపేట, ఇటు మా గూడూరు మేమైతే అందరం మా ఫ్రెండ్స్ అంతా కూడా బలంగా ఇక్కడికి రావటం, అందరం సెటిల్ అయిపోయి అందరూ వ్యాపారాల్లో ఉన్నాం. వ్యాపారాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వ్యాపారాలు మానేసి ఈరోజు మా రమేష్ బర్త్డేకి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలని వచ్చాడంటే రమేష్ మంచితనాన్ని అందరికీ మరోమారి తెలియజేస్తూ, ఇంకా ఆయన ముందు మంచి ఆశయాలతో ముందుకు పోవాలని, మంచి మనసుతో నిండుగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఈ ప్రగతి సేవా సంస్థ నిండుగా నెలకి 20 రోజులు మీకు పుష్కలమైన ప్రోగ్రాం చేస్తూ, అవి పలసరుకులు కావచ్చు, హాస్పిటల్లో పోషకాహారం కావచ్చు, అదేవిధంగా వృద్ధాశ్రమంలో మంచి భోజనాలు కావచ్చు. అంటే రెగ్యులర్గా మేము చేసే ప్రోగ్రామ్స్ 30 రోజులకు గాను 15 నుంచి 20 రోజులు ఖచ్చితంగా ఉంటాయి. అంటే అది ఎవరికి నాకు తెలిసి కొద్ది గర్వంగా కూడా చెప్పుకోవచ్చు, ఎవరికి సాధ్యం కాని విషయం ఒక ప్రగతి సేవా సంస్థ అన్ని ప్రోగ్రామ్స్ మనం చేస్తూ వస్తున్నాం. భగవంతుడు మనకు ఆ ధైర్యాన్ని, ఆ మోరల్ సపోర్ట్ని, దాతలు మనకు ఇచ్చే సహాయాన్ని జీవితంలో మర్చిపోనని మాటిస్తూ, ఇంకా మున్ముందు మంచి కార్యక్రమాలు మీకు నిండుగా ఉంటాయని భగవంతుడిని ఆశిస్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని, మంచి ప్రోగ్రామ్ని ఇక్కడ అరేంజ్ చేసిన మా రమేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు.
రమేష్ బేకరీ అధినేత రమేష్ గారు పుట్టినరోజు 52వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నిరుపేదలైనటువంటి ఒక 50 మందికి చీరలు అయితేమి, బిర్యానీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ ఇటువంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని నేను మనస్ఫూర్తిగా రమేష్ని కోరుతున్నాను. అదేవిధంగా రమేష్ గారు దాదాపు ప్రగతి సేవా సంస్థ ఏర్పడినప్పటి నుంచి ప్రతి బర్త్డే అయితేమి, వెడ్డింగ్ డే అయితేమి, ప్రతి కార్యక్రమాన్ని ప్రగతి సేవా సంస్థలోనే నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రగతి ద్వారా అందించడం చాలా సంతోషకరమైన విషయం. ఎప్పుడు సేవ చేయాలనే ఒక దృక్పథం ఉంది కాబట్టి ఇంతమంది కుటుంబ సభ్యులు కూడా ప్రగతి సేవా సంస్థలో ఏర్పడాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరిన్ని సేవా కార్యక్రమాలు ప్రగతి సేవా సంస్థ అందిస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మా ప్రియమిత్రుడు రమేష్ బేకరీ అధినేత రమేష్ గారి జన్మదినం 52 52 అంటున్నారు. 52 అంటే మనసు కొద్దిగా బాధపడుతుంది.
అందుకని జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నా. మనకు వయసు అంటే 20 పెరుగుతుంది కానీ ప్రతి సంవత్సరం అదే కాదు, ఈరోజు భారీ ఎత్తున ఈరోజు మంచి సేవా కార్యక్రమం, వస్త్రదానం, అన్నదానం జరుగుతుంది. మొన్ననే పెళ్లి రోజు కూడా ఇక్కడే భారీ ఎత్తున సేవా కార్యక్రమం చేయడం, ఈ సందర్భంగా మిత్రులందరూ కూడా వచ్చి శుభాకాంక్షలు తెలియజేసుకోవడం చాలా సంతోషంగా తెలియజేసుకుంటాం. అలాగే ఈరోజు ప్రత్యేకంగా పెరుమళ్ళ గారు వాళ్ళ మిత్రులు వచ్చారు, వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు.
రమేష్ బేకరీ అధినేత రమేష్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం ఇక్కడ గమనిస్తే ఈ సంస్థలో ఉన్నటువంటి 100% సభ్యులు ఇక్కడికి హాజరయ్యారంటే కారణం రమేష్ గారి యొక్క అభిమానం. సో మామూలుగా మేము ఏ కార్యక్రమం చేసినా ఒక 50% ఖచ్చితంగా వచ్చేవాళ్ళు. ఈరోజు అసలు కుర్చీలు చాలేదు, ఈ ప్లేసులు చాలేదు. దానికి కారణం ఒక మంచి వ్యక్తి అని తెలియజేయడానికి ఇది ఒక ఉదాహరణ. అలాగే తను బాగా భవిష్యత్తులో మంచి వ్యాపార స్థాయిలో వృద్ధి చెంది ఇలాంటి పేదలకు చాలా మందికి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ఈరోజు మా మిత్రులు రమేష్ గారు 52వ బర్త్డే జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఈ ప్రోగ్రాన్ని ఇంత ఘనంగా జరపడానికి మా అధ్యక్షుల వారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మా అధ్యక్షుల వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
25 సంవత్సరాలకు కూడా ఆయన ఎంతో ఎత్తుకి ఎదగాలని ప్రతి సంవత్సరం మన వినాయక చవితి పండగ ముందు వచ్చే మాకు పండగ ఇది, మా రమేష్ బర్త్డే పండగ. ఎందుకంటే అందరినీ పిలిపించి ఆ పండగ ముందు మమ్మల్ని ఆహ్వానించి ప్రతి సూరి కేక్ కటింగ్ చేసి మా బ్లెస్సింగ్ ఆయనకి ఇవ్వాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటాడు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 52 పూర్తి చేసుకొని 52 పూర్తి చేసుకొని 53లో అడుగు పెడుతున్నాడు.
అంతే అంతే.
ఆయన ప్రతి సూరి సంవత్సరంలో 4 సూర్లు మమ్మల్ని తీర్థయాత్రలకు తీసుకెళ్తుంటాడు. ఎందుకంటే టెంపుల్స్కి, మంచి టెంపుల్స్ ఏంది ఆంధ్రాలో కానీ తమిళనాడులో కానీ మహారాష్ట్రలో కానీ ఉండే టెంపుల్స్కి అన్నీ కూడా సంవత్సరంలో 3 సూర్లైనా తీసుకెళ్తుంటాడు. ఆయనతో పాటు మేము కూడా పోయి ఆ స్వామి భక్తిని చాలా పొందాం మేము. దానికే మేమంతా కూడా ఇప్పుడు కూడా మా ఆయన ఫ్రెండ్స్ 25 మంది కూడా ఐశ్వర్యాలతో బాగున్నాము, పుష్కలంగా ఉన్నాము, మంచి వ్యాపారాలు చేసుకున్నాము. అదేవిధంగా మా రమేష్కి కూడా చెంగాళమ్మ ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, వీరబ్రహ్మేంద్ర స్వామి భక్తుడు నేను, వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు, అదేవిధంగా గూడూరు
అన్నీ అన్నీ మాకు అన్ని కులమతాలకు అతీతంగా.
అన్ని దేవతలందరూ ఆయన ఆశ్రయించి 100 సంవత్సరాలు ఆయనకి ఆరోగ్యం ఇచ్చి ఐశ్వర్యాలు ఇచ్చి, ఇదే విధంగా పండగ వినాయక చవితి వచ్చే ముందు పండగ ఆయన బర్త్డే పండగకి ఈ 100 సంవత్సరాలు కూడా మన అందరినీ పిలిచి మంచి డిన్నర్ ఇప్పుడు కూడా ఈ సేవా ప్రగతి సేవా సంఘం గూడూరు ఇదే ఆధ్వర్యంలో ఈ మిగతా సంవత్సరాలు కూడా ఇక్కడే జరుపుకొని పేదలకి అన్నదానం అని మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అవి వద్దులే.
అధ్యక్షులు చంద్రశేఖర్ గారికి మరియు ఈరోజు ముఖ్య అయితే రమేష్ బేకరీ అధినేత రమేష్ గారి 52వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ కార్యక్రమం చేసిన అందరికీ నమస్కారాలు. మా మిత్రుడు రమేష్ అతని కార్యక్రమాలు వివాహ దినోత్సవం, తర్వాత వాళ్ళ తండ్రి గారి జ్ఞాపకార్థంగా మరియు బర్త్డేకి అన్ని కార్యక్రమాలు మా ప్రగతి సేవా సంస్థలో జరుపుకుంటూ పేదలకి మంచి ఆహారాన్ని మరియు వస్త్రదానాన్ని చేస్తూ అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారి వ్యాపారం కూడా అభివృద్ధి చెంది ఆయన ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన.